ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి. Hi friends, welcome back to our channel. So friends, మనకు PM Kisan సంబంధించి 2000 రూపీస్ అయితే మనకు ఆల్రెడీ క్రెడిట్ కావడం జరిగిందనమాట. సో మనకు కంప్లీట్ ఆగస్టు 2వ తేదీన సో ప్రతి ఒక్క రైతు ఖాతాలో 2000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. సో ఏపీ అలాగే తెలంగాణ రైతులకు సంబంధించి మనకైతే సో ఈ అమౌంట్ అయితే జమ చేయడం జరిగింది అనమాట. ఈ విధంగా అయితే మనకైతే మెసేజ్ అయితే వస్తుంది. 2000 rupees under Prime Minister Kisan Samman నిధికి సంబంధించి మనకు సో అమౌంట్ అయితే మీ ఖాతాలో జమ అయినట్టయితే మెసేజ్ వస్తుందన్నమాట. అయితే మనకు కంప్లీట్గా సో అన్నదాత సుఖీభవకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రైతులకు కూడా మనకు 5000 ప్లస్ ఈ 2000 కలిపి 7000 రూపాయలు అయితే అకౌంట్లో జమ చేయడం జరిగిందనమాట. ఒకటిగా అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan సంబంధించి సో 5000 ప్లస్ 2000 7000 రూపీస్ అయితే కంప్లీట్గా సో రైతుల ఖాతాలో ఏపీ ప్రభుత్వం కూడా జమ చేయడం జరిగింది. ఒకసారి స్టేటస్ చెక్ చేసుకోండి. అయితే మనకు కంప్లీట్గా సో ఎర్రటి ఎండలో నూకల మంచంపై చంద్రబాబు, రైతు మెచ్చిన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు చూసుకోవచ్చు. అయితే సరికొత్త రీతిలో రైతులకు భేటీ, 45 నిమిషాలకు పైగా సో మాటా మంత్రి అలాగే రైతుల మధ్యలో కూర్చొని ప్రధాని మోదీ ప్రసంగం వీక్షణ, దేశ చరిత్రలో తొలిసారిగా పాలనలోనే కంప్లీట్గా పొలాల్లోనే కార్యక్రమం, అలాగే వీరాపాలెంలో వినూత్న అనుభవం, అన్నదాత సుఖీభవతో రైతు మనసు దోచిన చంద్రన్న అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా రైతుల ఖాతాలో 5000 రూపాయలు అయితే జమ చేయడం జరిగిందనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే PM Kisan status ఏ విధంగా చేసుకోవాలని చెక్ చేసుకోవాలి. బెనిఫిషియరీ లిస్ట్ ఏ విధంగా ఓపెన్ చేసి చూడాలి, సో అందులో మీ పేరు ఉందో లేదో ఏ విధంగా చూడాలో కంప్లీట్గా. ఇంకా ఎవరైనా సో PM Kisan డబ్బులు ఎవరికైనా పడకపోతే ఒకసారి బెనిఫిషియరీ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అది ఏ విధంగా చెక్ చేసుకోవాలో చెప్తాను చూడండి. అయితే మనకు కంప్లీట్గా PM Kisan సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ విధంగా మీరు ఓపెన్ చేసుకోండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడండి, మనకు బెనిఫిషియరీ లిస్ట్ అనేది ఓపెన్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది మనకు PM Kisan సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, సో ఇక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈకేవైసీ ఉంటుంది. ఎవరైతే ఈకేవైసీ చేశారో వాళ్ళకి మాత్రమే సో PM Kisan డబ్బులు అయితే 2000 రూపాయలు అయితే జమ చేయడం జరిగిందనమాట. సో ఈ ఈకేవైసీ ప్రక్రియను కూడా మీరు ఇక్కడ నుంచి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి సో కంప్లీట్గా మీరు ఈకేవైసీ ప్రక్రియ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేసి ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి అయిపోతుంది అనమాట. సో దాని తర్వాత మనకు కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ చూసుకోవచ్చు, మనకు బెనిఫిషియరీ లిస్ట్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు కంప్లీట్గా దీని యొక్క ఇంటర్ఫేస్ మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి సో ఈ బెనిఫిషియరీ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందో లేదో ఏ విధంగా చెక్ చేసుకోవాలో కంప్లీట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
అయితే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ స్టేట్ అనేది సెలెక్ట్ చేయాలన్నమాట. సో మీ స్టేట్ అయితే సెలెక్ట్ చేయండి, ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ అనమాట. సో ఇక్కడ నేను తెలంగాణ స్టేట్ సెలెక్ట్ చేశాను. దాని తర్వాత డిస్టిక్. సో మీకు ఏపీ రాష్ట్రంలో ఏ డిస్టిక్, మీకు తెలంగాణ రాష్ట్రంలో ఏ డిస్టిక్ కావాలో డిస్టిక్ అనేది సెలెక్ట్ అనేది చేసుకోండి ఇక్కడ. సో ఇక్కడ డిస్టిక్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను చూడండి. దాని తర్వాత ఇక్కడ బ్లాక్ అనమాట, మీ యొక్క మండల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో మండల్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు సంబంధించిన విలేజ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా సో విలేజ్ మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గెట్ రిపోర్ట్ పైన ట్యాప్ చేయండి. గెట్ రిపోర్ట్ పైన ట్యాప్ చేసి మీ ఊరికి సంబంధించి, మీ మండలానికి సంబంధించి కంప్లీట్, మీ డిస్ట్రిక్ట్ సంబంధించి రిపోర్ట్ అనేది కంప్లీట్ ఇక్కడ నుంచి సో చూడండి, సో ప్రాసెసింగ్ అవుతుంది అనమాట. దాని తర్వాత మీకు సంబంధించిన రిపోర్ట్ అనేది ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ ఈ రిపోర్ట్లో మీ యొక్క పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో పేరు ఉంటే మీకు 100% అయితే PM Kisan డబ్బులు వస్తాయి, లేకపోతే రావన్నమాట. సో ఫ్రెండ్స్, ఇదే మనకు PM Kisan సంబంధించి రిపోర్ట్ అనమాట. సో ఇక్కడ మీ పేర్లు ఉంటాయి, మేల్ ఫీమేల్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. సో మనకు 7 పేజెస్ ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఈ 7 పేజెస్లో చెక్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి సందేహాలు నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.